విద్యను అభ్యసించాలి అనే ఒక మంచి సదుద్దేశంతో మన పెద్దలు ఈ కార్యక్రమం మన సోదరిమణులకు మా పివి సుబ్బారావు గారు, రాష్ట్ర నవతరం పార్టీ అధ్యక్షులు రావు సుబ్రహ్మణ్యం గారు.
ఒంటరి తూర్పు కాపు పేద విద్యార్థులు ఎవరైతే పదవ తరగతిలో ఐదు వందల డెబ్బై నుంచి ఆరు వందల లోపల అత్యధికమైనటువంటి మార్కులు సంపాదించినటువంటి విద్యార్థులకి ఈరోజు శ్రీకృష్ణదేవరాయ విద్యా కమిటీ, అదేవిధంగా రాష్ట్ర కాపు వెల్ఫేర్ అసోసియేషన్ సంబంధించిన రమేష్ గారు, తోట బ్రహ్మస్వామి వారి యొక్క ఆధ్వర్యంలో పేద విద్యార్థులకి బహుకరణ ఏదైతే పారితోషికం ఈరోజు ఇవ్వడానికి ముఖ్య అతిథులుగా చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు గారికి, అదేవిధంగా స్టేజ్ మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, ముందు పెద్దలకి, విద్యార్థులకి, విద్యార్థుల తల్లిదండ్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు కాపు సామాజిక వర్గంలో ఎక్కువగా పేద మధ్యతరగతి కుటుంబాలు ఎక్కువగా ఉన్నాయి. గతంలో మన పిల్లలు చదువుకోవడానికి ఎంతో ఇబ్బంది పడి మనం ఎక్కువగా పనులు చేసుకునేటువంటి సందర్భం గతంలో మన కాపు ఇతర సామాజిక వర్గాలు ఎక్కువ ఉంది. గత ఇరవై సంవత్సరాలుగా మనలో ఉండే విద్యార్థులు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, పిల్లలను చదివించి ఉన్నతమైన స్థానాలకు ఈరోజు అభివృద్ధి చెందుతున్న సందర్భం ఉంది. ఈరోజు విద్య అనేది ఎంత కాస్ట్లీ అయిందో ఇందాక పెద్దలందరూ చెప్పడం జరిగింది. L K G, U K G, first class పిల్లలకే యాభై వేలు, అరవై వేలు రూపాయలు, లక్ష రూపాయలు ఉన్నటువంటి సందర్భంలో ఈరోజు కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మా వారి తోడుగా నరేంద్ర మోదీ గారి యొక్క సహకారం ఈరోజు ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో తల్లికి వందనం అనే ఒక కార్యక్రమం చేపట్టి మన కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉంటే ప్రతి ఒక్కరికి పదిహేను వేల రూపాయలు ఈ రోజు వేశామంటే అది ఒక ఘనత కేవలం ఎన్డీఏ కూటమిది, నారా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గారి, మంత్రి నారా లోకేష్ గారు. అటువంటి అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. ఇకపోతే పెద్దలు ఇందాక మనం చెప్తాం, శ్రీకృష్ణ దేవరాయలు గారు కావచ్చు, అదేవిధంగా వంగవీటి మోహన్ రంగా గారు కావచ్చు, పద్మభూషణ్ విభూషణ్ మెగాస్టార్ చిరంజీవి గారు కావచ్చు, రాష్ట్ర రాజకీయాలను మార్చిన శక్తి కలిగినటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కావచ్చు. ఈరోజు ఎంతమంది పేరు ఈరోజు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ నిలబడుతుందంటే వారు కష్టపడిన విధానం, నిజాయితీతో కూడిన జీవితం ఎంతో మందికి ఆదర్శంతో ఈరోజు చిలకలూరిపేట నియోజకవర్గంలో నేను ఒక మధ్యతరగతి కుటుంబీకుడిగా నాకు ఒక రోజు ఈ పార్టీని నడిపించడానికి ముఖ్య కారణం ఏంటి, బడుగు బలహీన వర్గాలు నాయకులు, కార్యకర్తలు, ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు, ఒక కాపు సామాజిక చెందినటువంటి నాకు తోడుగా ఉండి ఈరోజు చిలకలూరిపేట ఇంత స్థాయిలో ఉన్నారంటే ముఖ్య కారణం వారందరూ.
ఏ సామాజిక వర్గంలో దళితులు ఉంటారు, పేదవాళ్ళు ఉంటారు. విద్యకి అవకాశం ఉన్నటువంటి ప్రతి సందర్భంలో చిలకలూరిపేట నియోజకవర్గంలో జనసేన పార్టీ గడిచినటువంటి ఏడు సంవత్సరాలుగా నాకు తోచిన నాతో పాటు ఎంతో మంది లక్షల రూపాయలు హాస్పిటల్ కావచ్చు, బాబాలు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, స్కూళ్ళు కావచ్చు, సొంత డబ్బులు ఇచ్చినటువంటి జనసేన పార్టీకి ఆదర్శనీయం మా కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని చెప్తున్నాను. గతంలో అధికారంలో ఉన్నా ఇప్పుడు అధికారంలో ఉన్నప్పటికీ కూడా తన సొంత డబ్బుల్ని రైతులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, ప్రతి ఒక్కరికి ఎన్నో లక్షల కోట్ల రూపాయలు ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఆదర్శంగా తీసుకుని ఈరోజు మేము పనిచేస్తున్నాం. అదేవిధంగా కులమతాలకు అతీతంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాం. ఇప్పుడు కాపు సామాజిక వర్గం, బలిజన సమాజ వర్గం సంబంధించినటువంటి మొట్టమొదటిగా తోట బ్రహ్మస్వామి గారు, రమేష్ గారు, ఉయ్యూరు నరసింహరావు గారి నేతృత్వంలో ఇటువంటి కార్యక్రమం చేపట్టడం చాలా గర్వంగా నేను ఫీల్. మీకు ఏ సహాయ సహకారం ఉన్నా కాపు సామాజిక వర్గం చెందినటువంటి నేను కానీ, జనసేన పార్టీ తరఫున మా అందరూ కానీ ప్రతి ఒక్కరు కూడా మీకు అందుబాటులో ఉంటాం, మీకు సహాయ సహకారాలు అందిస్తాం. అదేవిధంగా ఇక్కడ ఉన్న విద్యార్థులు మీ అందరూ గమనించండి, పోటీ ప్రపంచంలో మీరు ఎదిగే క్రమంలో ఎంతో మంది మనల్ని అణగదొక్కాలని, మనల్ని మీకు చేయాలని చాలా మంది చూస్తుంటారు. ఈ రోజు మీరు మీ తల్లిదండ్రుల యొక్క కృషితో ఐదు వందల డెబ్బై పైగా మార్కులు సాధించారు. మీకు తోడుగా ఈ రోజు పదిహేను విద్యార్థులకి మీరు ఇచ్చే పారితోషికం అంత గొప్పదనం నేను ఫీల్ కానీ మీ యొక్క కృషికి అభినందిస్తూ ఈ రోజు ఇటువంటి పదిహేను మందికి ఇవ్వడం జరుగుతుంది. మీరు ఉన్నతమైన స్థానాలకు ఎదగాల, నిలబడాలా, నిలబడి తట్టుకొని మీరు ఉన్నతమైన రాజ ఉన్నతమైనటువంటి మీరు మీ యొక్క జీవితాన్ని చేరి మీలాగే ఎంతో మంది పేద విద్యార్థులకి మీరు సహాయ సహకారం అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ప్రత్తిపాటి పుల్లారావు గారి సమక్షంలో పేద విద్యార్థులకి ఇటువంటి మంచి మార్కులు సాధించిన విద్యార్థులకి ఈరోజు స్కాలర్షిప్ ఇవ్వటం ఎంతో గర్వంగా నేను ఫీల్ అవుతూ ఇటువంటి కార్యక్రమం చేపట్టినటువంటి కమిటీ వారికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you, thank you.
చెప్పినటువంటి మాస్టర్ల విధమని కళ్యాణి గర్వంగా చెప్తా ఉంది. ఎక్కడున్నారు?
విద్యార్థిని వారి యొక్క గురువు గారికి కృతజ్ఞతగా శాసనసభ్యులు సమన్వయకర్త ధన్యవాదాలు సార్ బహుకరించడం జరుగుతుంది. ఒక్కసారి గట్టిగా చప్పట్లతోటి శుభాశీస్సులు. పాప ఐఐటి కాలేజీలో అమ్మాయి ఇంజనీరింగ్ విద్యను అభ్యసించబోతూ ఉంది. మనందరమే గర్వించదగ్గటువంటి విద్యార్థిని విడదల కళ్యాణి. ఒక్కసారి మరొక్కసారి.
వేదికను అలంకరించిన పెద్దలకి నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. నన్ను చదివించిన మా తల్లిదండ్రులకి, మా కుటుంబ సభ్యులకి, మా ఉపాధ్యాయులకి అందరికీ నా thanks చెప్తున్నాను. ముందుగా మా తాతయ్య స్వర్గీయ శ్రీ ఆంజనేయులు మాస్టర్, తోట ఆంజనేయులు మాస్టర్ గారు నాకు ఎంతో స్ఫూర్తిదాయకం. వారు చిన్నప్పటి నుంచి నాకు మ్యాథ్స్ పట్ల ఎంతో ఆసక్తిని కలుగజేశారు. వారిప్పుడు లేకపోవడం చాలా బాధాకరం. మీరు చేయాలనుకున్న దాని మీద ముందు ధ్యాస పెట్టండి, మిగతావన్నీ తర్వాత. ఫోన్స్కి అడిక్ట్ అవ్వద్దు. Thanks.
Prathipati Pullarao గారి నాయకత్వం వర్ధిల్లాలి. ప్రత్తిపాటి పుల్లారావు గారి నాయకత్వం.